ఆర్థిక శాఖపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. ఇక ఒక్కొక్క అంశంపై ఒక్కొక్క శాఖపై ఆయన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే మాత్రం శ్వేతపత్రం విడుదల చేస్తున్నటువంటి తరుణంలో ఇక మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ అయితే మాత్రం ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి ఆ శ్వేతపత్రం మీద అయితే మాత్రం స్పందించడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఎన్నికలకు ముందు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అని చెప్పి చెప్పారు. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం పది లక్షల కోట్లు వచ్చింది. వాస్తవంగా చూస్తేనేమో ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్లు మాత్రమే అప్పు అని వెల్లడించడం జరిగిందని చెప్పేసి జగన్ చెప్పడం జరిగింది. కానీ అప్పు మొత్తం ఏపీ అప్పు తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షలు అంటే తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు అని చెప్పేసి ఇప్పటి వరకు తెలియంది. కానీ జగన్ మాత్రం చెప్పేది మాత్రం ఏడు లక్షల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే అని చెప్పేసి జగన్ చెప్తున్నారు. ఒక గతంలో ఎన్నికలకు ముందైతే మాత్రం సూపర్ సిక్స్ అవ్వచ్చు, లేకపోతే ఏవైనా అవ్వచ్చు, పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉందని చెప్పేసి బాహాటంగా చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి నేతలైతే మాత్రం ఇప్పుడు ఆ సూపర్ సిక్స్ అమలు చేయాలంటే మాత్రం తర్జన భర్జనలు పడుతున్నారు. దీనికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ తీసుకొస్తామని చెప్పేసి తాత్కాలికంగా అని చెప్పేసి వైసీపీ అధినేత జగన్ అయితే విమర్శించడం జరిగింది. మరోపక్క గతంలో ఏవైతే చేసిన ప్రయత్నాలు ఉన్నాయో గో గ్లోబల్స్ ప్రచారాలు, అలాగే ఎల్లో మీడియా అని చెప్పేసి మరొకసారి మీడియాను ఉద్దేశించి, అలాగే ఒక పత్రికలను ఉద్దేశించి ఎల్లో మీడియా, ఎల్లో పత్రికలు కూడా ఇవే రాస్తాయి, గ్లోబల్స్ ప్రచారం చేస్తాయని చెప్పేసి ఒక విధంగా మీడియాపై కూడా ఆయన విమర్శనాస్త్రాలు సంధించడం జరిగింది. ఇక వైపు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉందని చెప్తూనే మరోవైపు సూపర్ సిక్స్ పథకాలు అన్నారు. ఇక సూపర్ సెవెన్, సూపర్ టెన్ కూడా అన్నారు. ఇవి ఎలా అమలు చేస్తారో చూడాల్సినటువంటి అవసరం అన్నారు. కానీ వాస్తవంగా గతంలో పది లక్షల కోట్ల అప్పు అన్నారు, పద్నాలుగు లక్షల కోట్లు అన్నారు, ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి పది లక్షల కోట్లు అన్నారు. ఇప్పుడేమో తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు లక్షలు, తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్లు అని ఇప్పుడు చెప్తున్నారు. మొత్తానికి ప్రజలను అయితే మాత్రం తప్పుదోవ పట్టే విధంగా చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. ఆయన ఆ సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నారో పథకాలు, సూపర్ టెన్, సూపర్ సెవెన్ ఈ పథకాలు ఏవైతే ఉన్నారో వాటిని ఎగ్గొట్టేందుకు ప్రజలు అడుగుతున్నారన్న ఉద్దేశంతో ప్రజల్ని తప్పుదారి పట్టించాలనేటువంటి చేస్తున్నటువంటి ప్రయత్నంగా జగన్ అయితే చెప్పడం జరిగారు. మొత్తానికైతే మాత్రం ఈ విషయంలో అయితే మాత్రం వైసీపీ అయితే మాత్రం ప్రజల్లోకి వెళ్ళి దీన్ని అయితే మాత్రం ప్రజల్లోకి తెలియజెప్పే విధంగా ప్రయత్నిస్తామని చెప్పారు. అదే గతంలో ఏవైతే ఉన్నారో అబద్ధాలు చెప్పి మరో పక్క శ్వేతపత్రాల పేరుతోటి ప్రజల్ని డైవర్ట్ చేసేటటువంటి ప్రయత్నాల్ని చేస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి జగన్ అయితే ఆరోపించడం జరిగింది. మొత్తానికైతే ఆ గతంలో ఎన్నికల ముందు ఏవైతే ఆరోపించారో పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉందని చెప్పేసి, తర్వాత ఏమో పది లక్షల కోట్ల రూపాయలు అప్పు అని చెప్పేసి రకరకాలుగా చేస్తున్నారు. ఇప్పుడు మాత్రం తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షలని ఇప్పుడు చెప్తున్నారు. కానీ వాస్తవంగా ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షలు అని చెప్పేసి జగన్ చెప్పారు. ఇవన్నీ కూడా చెప్పినటువంటి ఎన్నికల హామీలో చెప్పినటువంటి పథకాలను ఏవైతే వాళ్ళకి ఆ ప్రజలు అడుగుతున్నారు కాబట్టి వీటన్నింటిని కూడా పక్కదారు పట్టించి ఈ శ్వేతపత్రం పేరుతోటి కాలయాపన చేయడానికి చేసినటువంటి గ్లోబల్ ప్రచారంగా ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ చెప్పడం జరిగింది. మొత్తానికైతే మాత్రం ఒక జగన్ అయితే వ్యూహాత్మకంగా ఉన్నారు. గతంలో ఏవైతే ఆయన సంక్షేమ పథకానికి డబ్బులు వెచ్చించి రకరకాలైనటువంటి విధంగా డబ్బులు పేద ప్రజల ఖాతాలోకి వేసామని చెప్పి ఒక పక్క వైసీపీ చెప్పుకుంటే, మరో పక్క ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని మాత్రం ఇరుకుని పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే ఢిల్లీలో కూడా ఆయన జంతర్ మంతర్ వద్ద ఒకరోజు దీక్షను కూడా చేపట్టి ఢిల్లీలో అందరినీ కూడా ప్రజల్ని కలిసేటటువంటి ప్ర అక్కడ నాయకుల్ని కలిసేటటువంటి ప్రయత్నం చేశారు. ఓ పక్క చెప్పాలంటే జగన్ చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం విడుదల చేస్తుంటే దాన్ని ఏ విధంగా తిప్పికొట్టాలి అనే ప్రయత్నంలో భాగంగానే ఈయన చ మన జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రయత్నంగా చెప్పాలి. ఒక పక్క అవి ప్రజల్ని డైవర్ట్ చేయాలా లేకపోతే చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం అంటే చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞ ఒక ముఖ్యమంత్రి కాబట్టి నాలుగోసారి ప్రజలు ఆయనకు అవకాశం ఇచ్చారు కూటమికి. గతంలో చేసినటువంటి ఆ తప్పిదాల నుండి ప్రజల్ని ఒక అంటే గాడిలో పెట్టడం కోసం అక్కడ ఉన్నటువంటి పరిపాలన కోసం ఆయనకు ఒకసారి అధికారం ఇచ్చారు. ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకునే అవకాశం వాళ్ళకు ఉంటుంది. స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి, రేపు రానున్నటువంటి రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయి, అక్కడ కూడా ప్రజలు చెప్తారు. కానీ అప్పుడు దాకా నువ్వు ఆగకుండా శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడిని ఈ విధంగా విమర్శించడం, టార్గెట్ చేయటం, మరోపక్క ఆ నెల రోజుల్లోనే దాదాపు నలభై ఐదు రోజుల్లోనే ముప్పై హత్యలు జరిగాయని చెప్పేసి ఢిల్లీలో జంతర్ మంతర్ దీక్ష చేపట్టినటువంటి జగన్ మిగిలినటువంటి రాజకీయ పక్షాలతో పాటు కాంగ్రెస్ని ఎందుకు పిలిచలేకపోయావు, కాంగ్రెస్ని ఎందుకు అక్కడికి రానిచ్చలేకపోయావు? కాబట్టి ఇది అంతర్గతంగా ఒక పక్క చంద్రబాబు నాయుడుపై పోరాడుతున్నట్లుగానే ఢిల్లీలో పోయి కాంగ్రెస్కు ఇండియా కూటమికి దగ్గర అవ్వాలని చేసినటువంటి ప్రయత్నంగా చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే మాత్రం చెప్తున్నారు. jagan mohan reddy ఏది చెప్పినా ఐదు సంవత్సరాల పరిపాలన వరకు ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అయితే మాత్రం ఈ విధంగా విమర్శిస్తూనే ఉన్నా ఏదన్నా చేసినా సరే అవి ప్రజలు నమ్మే పరిస్థితులు అయితే లేరు. మరోపక్క ఈ ఐదు సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు ఏం చేస్తారు, మూడు రాజధానులు అని నువ్వు గతంలో చెప్పావు, దాన్ని ఇప్పుడు అమరావతి శాశ్వత రాజధానిగా అన్నారు. మరోపక్క ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు తీసి వైఎస్ రాజశేఖర రెడ్డి హెల్త్ యూనివర్సిటీగా పెట్టారు, దాన్ని తీసి దాన్ని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా మార్చారు. కానీ ఇవన్నీ కూడా మంచి పనులే కదా. ఒకవేళ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఎందుకు మారుస్తున్నావని చెప్పేసి నువ్వు ధర్నా చేయాలి కదా, మీ పార్టీ నాయకులు విమర్శించాలి కదా. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్య రంగానికి ఏదైనా విశేష సేవలు చేశారని చెప్పేసి చెప్పినటువంటి మీ పార్టీ మంత్రులు ఇప్పుడు బాయ్ బాహటంగా వచ్చి లేదు Y S Rajasekhara Reddy N T R Y S Rajasekhara Reddy health యూనివర్సిటీని పేరు మార్చొద్దు, వైఎస్ రాజశేఖర రెడ్డి హెల్త్ యూనివర్సిటీగానే ఉంచాలి, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని మార్చొద్దు అని చెప్పేసి చెప్పాలి కదా. అవి ఏమీ చెప్పకుండా ఏదో ఇప్పుడు మొన్న దీక్ష చేసి వచ్చిన తర్వాత ఇవాళ నుంచే నువ్వు ఏపీ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు కాబట్టి ప్రజలు అర్థం చేస్తారు, ప్రజలు విఘ్నులు, వాళ్ళన్నీ కూడా చూస్తున్నారు కాబట్టి నువ్వు ఎంత అప్పు చేశావు, ఇప్పుడు ప్రభుత్వమే అప్పు చేస్తే ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు కాబట్టి jagan mohan reddy అప్పుడే తొందరపడొద్దని ఈ సందర్భంగా మా ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేతకైతే మాత్రం కొంచెం హితబోధ చేయడం జరిగింది.